ఓ పేద విద్యార్థి ట్విట్టర్లో చేసిన ట్వీట్కు మంత్రి నారా లోకేష్ స్పందించి లక్షా పదహారు వేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం కె సముద్రపు గట్టుకు చెందిన బసవయ్య ట్రిపుల్ I T లక్నోలో సీట్ లభించింది. కోర్సు ఫీజు చెల్లించలేనని మంత్రి లోకేష్ ఆదుకోవాలని బసవయ్య ట్విట్టర్లో ఆవేదన వ్యక్తం చేశారు. పోస్టు పెట్టిన గంటలోనే లోకేష్ స్పందించి భరోసా కల్పించారు. ఆర్థిక సాయంగా నారా లోకేష్ పంపిన చెక్కును తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ విద్యార్థికి అందించారు. లోకేష్ స్పందించిన తీరు పట్ల బసవయ్య ఆనందం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
ఈ అబ్బాయికి కావాల్సినటువంటి ట్రిపుల్ ఐటీలో లక్నోలో చదువుకోవడానికి కావాల్సినటువంటి ఆర్థిక సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఈరోజు మొదటి సెమిస్టర్కి సంబంధించి లక్ష పదహారు వేల రూపాయలు కూడా ఈరోజు లోకేష్ గారి సహకారంతో బసవయ్యకి అందించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా లోకేష్ గారు ఏదైతే మాట ఇస్తారో ఆ మాటకు అనుగుణంగా ప్రతి ఒక్కరికి కూడా సహకారాన్ని అందిస్తున్నారు.
నేను రీసెంట్గా జరిగిన జామ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మ్యాథమెటిక్స్ పేపర్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ ఎగ్జామ్లో తొమ్మిది వందల ముప్పై ర్యాంక్ సాధించడం జరిగింది. ట్రిపుల్ I లక్నోలో డేటా సైన్స్ అనే గ్రూప్కి నేను అప్లై చేయడం జరిగింది. ఆ కాలేజ్ యొక్క ఫీ స్ట్రక్చర్ ఇవన్నీ చూసేటప్పటికి మాకు అర్థమైంది ఏంటంటే దాదాపుగా four lakhs to four point five lakhs అవుతుందని మేము గ్రహించాం. ఈ ఫీ అనేది మేము కట్టుకోవడానికి మా ఆర్థిక స్తోమత అనేది చాలా తక్కువగా ఉంది. నేను ట్వీట్ చేసిన ఒక వన్ అవర్ లోపే ఆయన వాళ్ళ ఆఫీస్ టీం నన్ను కాంటాక్ట్ అయ్యి నాకు చాలా భరోసా కల్పించారు. అంతేకాకుండా లోకేష్ గారు ట్వీట్లో నీ ఫీజు అంతా చూసుకునే బాధ్యత నాది, నువ్వు ఓన్లీ చదువు మీదే ముందస్తుగా ఉండి బాగా చదువుకోమని చెప్పారు. మరొకసారి నేను నారా లోకేష్ గారికి నా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను.